సస్పెన్షన్కు గురైన దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ Shanti ఎపిసోడ్లో కీలక మలుపులు చోటు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక తాజాగా ఆమె బిడ్డకు తల్లి ఎవరని చెప్పి కూడా ఆమె నిర్ధారించాలి అనే కోణంలో దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ ఆవిడకి నోటీస్ జారీ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. దీంతో Shanti పరిస్థితి ఏంటి అనే అగమ్య గోచరంలో పడిన పరిస్థితి కనిపిస్తోంది. శాంతికి పుట్టిన బిడ్డకు తండ్రి ఎవరు అనే కోణంలో డిఎన్ఏ టెస్టులు కాకుండా స్వయంగా ఆవిడే చెప్పాలి, ఆవిడకే తెలుస్తుంది కాబట్టి అనే కోణంలో ఆవిడ చెప్పి తీరాల్సిందే అనే కోణంలో ఇటు సత్యనారాయణ ఆవిడకి నోటీసులు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. తాజాగా ఆవిడ డెలివరీ అయిన సందర్భంలో ఆ డెలివరీ సందర్భంలో కూడా తండ్రి ఎవరు అంటే మదన్ మోహన్ పేరే రాసిన సందర్భం ఆయన గుర్తు చేసిన పరిస్థితి. ఇక ఈ మధ్యలోనే సుభాష్ రెడ్డి, ఆ తర్వాత ఒక ప్రముఖ రాజకీయ నాయకుల పేర్లన్నీ కూడా తెర మీదకి వచ్చి మొత్తం ఎపిసోడ్ గందరగోళం ఎంత గందరగోళానికి దారితీసిందో మనందరి మనందరికీ తెలిసిందే. రకరకాల మలుపులు, ఊహించని ట్విస్టులు డైలీ ఎపిసోడ్ సీరియస్లా సీరియల్లా కొనసాగిన ఈ ఉదంతంలో సత్యనారాయణ దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ నోటీసులు జారీ చేయడంతో కథ మొదటికొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక చచ్చినట్టు తప్పకుండా ఇప్పుడు పుట్టిన బిడ్డకి తండ్రి ఎవరో స్వయంగా Shanti చెప్పాల్సిన అవసరం ఉంది. గతంలో కొన్ని పేర్లు వచ్చినప్పటికీ కూడా, సుభాష్ రెడ్డి పేరు వచ్చినప్పటికీ కూడా ఆయన ప్రస్తుతానికి నాకు సంబంధం లేదని చెప్పడం, ఒక ప్రముఖ రాజకీయ నాయకుడి పేరు వచ్చినప్పటికీ కూడా ఆయన తనకు సంబంధం లేదని చెప్పడం, భర్త అయితే తనకు అసలు నేను ఇక్కడ లేనే లేను తను గర్భం దాల్చినప్పుడని ఆయన చెప్పడం, మొత్తానికి ఒక రకమైన రకరకాల మలుపులు తీసుకుంటున్న ఈ ఎపిసోడ్లో నిజం నిర్ధారించాలంటే, నిజం నిగ్గు తేల్చాలంటే Shanti వాస్తవాన్ని ఒప్పుకోక తప్పదు. ఎవరికి పుట్టారా ఆ బిడ్డ అనే కోణంలో ఆవిడ వివరణ ఇవ్వ ఇవ్వాల్సిన పరిస్థితులు తలెత్తాయి. ఆవిడ ఏం చెప్తారు? ఇటు కమిషనర్ సత్యనారాయణ ఇచ్చిన నోటీస్కి ఎలా స్పందిస్తారు? వాస్తవం చెప్తారా? మళ్ళీ మసిబూసి మారేడుకాయ చేస్తారా? ఎవరు దీంట్లో అసలు తండ్రి అనే కోణంలో Shanti పెదవిప్పుతుందా? నిజం చెప్తుందా? ఈ ఎపిసోడ్కి ఎప్పుడు తెరదించుతారు అనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది.